అందరికీ నమస్కారం. Welcome to our channel. మన Maanvitha ఛానల్ అయితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కొంత నష్టపోతారు, విలువైన సమాచారాన్ని మీరు తెలుసుకోలేకపోతారు. అందుకని ఫుల్ గా వీడియోని చూసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలోకి వెళ్ళినట్లయితే వృశ్చిక రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాము. వృశ్చిక రాశి ఆదివారం మే పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజున ఏ విధంగా రాశి ఫలాలు శుభాలు అశుభాలు ఉన్నాయో తెలుసుకుందాము. ఈ రోజు ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు ప్రయాణాలు చేస్తున్నట్లయితే ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. అందులో మీ వస్తువులను జాగ్రత్తగా ఉంచుకోవాలి. ప్రయాణం చేసేటప్పుడు అశ్రద్ధ వహించకూడదు. అశ్రద్ధ వహించినట్లయితే మీ వస్తువులను కోల్పోవాల్సి వస్తుంది. సానుకూల దృక్పథం కలిగి సమర్థించగలిగిన వారు అయినటువంటి మిత్రులతో బయటకు వెళ్ళండి. ఇలా వెళ్ళినట్లయితే మీరు చాలా ఆనందాన్ని పొందుతారు. ఇవాళ మరొకరిని కలవబోతున్నారు. వారి మీ హృదయానికి బలంగా తాకి మనస్సుకు నచ్చుతారు. ఈ రోజు మీరెలా ఫీల్ అవుతున్నారో ఇతరులను తెలపడానికి ఆతృత పడకండి. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈ రోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ ను అందుకోవచ్చు. మన ఆలోచనలు కొత్త ప్రపంచానికి రూపొందిస్తాయి. కావున మీరు మంచి పుస్తకాలను చదువుకోవడం ద్వారా మీ యొక్క ఆలోచన శక్తిని పెంపొందించుకోండి. పరిహారం ఏమిటంటే బలమైన ఆర్థిక పరిస్థితులకు పొందడానికి సూర్య చాలీసాని చదవండి మరియు సూర్య భగవానుడికి సంబంధించినటువంటి పాటలు వినండి. ధన్యవాదములు.